మరి రెజల్యూషన్ రద్దు చేయబడాలి, మాకు యాజమాన్య హక్కులు కలిగించబడాలి, రెమెడీ ఏదైనా ఆలోచన చేయాలి కదా. అంటే వాళ్ళు నో విల్ఫుల్లీ సొసైటీ డార్క్లు ఉన్నది, సొసైటీ డార్క్లు ఉన్నది. అందరం అరే ఇది ఏందిరా, ఇది ఎట్లా, దీనికి కొసెట్ వెళ్తుంది అని అనుకుంటున్నాం. నాకు కూడా నేను కూడా I'm really wondered. నాకు నేను బాగా అనుభవం ఉన్నాను అనుకుంటాను అప్పుడప్పుడు, నాది నాకే ఆశ్చర్యం అయితే ఇది ఏందిరా అని చెప్పాను. ఇట్లా ఫ్రెండ్స్తో డిస్కషన్ చేస్తుంటే ఈ అంశం నాకు దృష్టికి వచ్చింది. అప్పుడు నేను ఇవన్నీ కాగితాలను బయట తీసి ఈ రెజల్యూషన్ ఒకటి నాకు తెర నా నోటీస్కి వచ్చింది. ఇదేమైందని చేస్తే కోర్టులో పడ్డది. కోర్టు ఏమనేది అని చెప్పండి తీస్తే మొత్తం ఇవన్నీ బయట. ఇప్పుడు the final order of the Honourable High Court is against them. న్యాయస్థానం ఉత్తర్వులను అడ్డు పెట్టుకొని వాళ్ళు కొనసాగడం లేదు. న్యాయస్థానం ఉత్తర్వులు కూడా వారికి భిన్నంగా ఉన్నాయి. వాస్తవం municipality would have taken steps, municipality would have taken steps. వాళ్ళు కోర్టుకు పోలేదు, వాళ్ళు కోర్టు పోయినప్పుడు చూస్తామని చెప్పి అనుకున్నారు. వీళ్ళు ఏందో తెలియదు కానీ మరి వాళ్ళు కోర్టు పోకుండా మనం ఇట్లా చూసుకుంటూ కూర్చుందామా? Government has got every right to take. ఇవాళ హైడ్రా ఉన్నదే. What is HYDRAA? HYDRAA is only ఎక్కడైతే ఆక్రమణకు గురవుతున్నట్టు ప్రభుత్వ ఆస్తులను రక్షించడం. ఇప్పుడు హైడ్రా అంటే ఇక్కడ జిల్లా collector HYDRAA for district. Hydraa అంటే మన జిల్లా కలెక్టర్ హైడ్రా. ఇలా మున్సిపాలిటీ కూడా కలెక్టర్ గారి పరిధిలో ఉన్నది. అంటే వాళ్ళకి ఇంతవరకు ఏది వాళ్ళ నోటీసులో ఉండి ఉన్నదని నేను అనుకోను. ఎందుకంటే మనకే దీని ఫార్ పీరియడ్ కోసం వచ్చేటోళ్ళకి వాళ్ళకి తెలిసి ఉండాలని కూడా ఏం లేదు, unless it is placed before them. అందుకే ఏదైతుందో దీన్ని నేను ముఖ్యమంత్రి గారికి, వారే ఇప్పుడు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ సీఎం గారు, సంబంధిత municipal secretary, director municipal administration గారు, జిల్లా కలెక్టర్, మున్సిపల్ కమిషనర్ అందరు కూడా నేను లేఖలు రాస్తున్నాను. ఇవాళ ఈ జగిత్యాల పట్టణానికి ఉన్నటువంటి ఒక రోడ్డు విస్తరణలో ప్రధాన ఆటంకం, bottleneck, moreover it is illegal occupation. ఇప్పుడు గతంలో ఏదైతే వాళ్ళు ఇరవై గుంటలు కేటాయింపు చేయబడితే ఇరవైకి ఇరవై మూడున్నర కబ్జా పెట్టింది. పెడితే ఆ మూడు గుంటలన్నర సరెండర్ చేసారు. మీకు ఇంకా దీని ఇరవైకి ఇరవై మూడు గుంటలున్నర ఇరవై నాలుగు గుంటలు కబ్జా పెడితే ఎక్కువ వచ్చిందని చెప్పి నా మూడు గుంటలున్నర సరెండర్ చేసి చేస్తే ఇప్పుడు చేపల మార్కెట్ పెట్టాం కదా, దాన్ని వినియోగిస్తున్నట్టున్న బహుశా నేను అనుకుంటా. ఇదంతా దుర ఆక్రమణ, ఇల్లీగల్. బేసిక్గా నీ పెట్రోల్ డీజిల్ కిరోసిన్ అవుట్లెట్ పెట్టుకోవడానికి వీరమల్లయ్య గారికి ఇచ్చింది. దానికి భిన్నంగా వేరే ఇతర అవసరాలు ఓడినా ఏదైతుందో అది చట్టపరంగా ఏదైతుందో చెల్లదు, అది దురాక్రమణ. నేను రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, గౌరవ జిల్లా కలెక్టర్ గారిని కలిపి చేస్తాను. నేను కమిషనర్ గారిని కూడా ఇవాళ ఇప్పుడే పంపిస్తా. వారికి ఎవరికి తెలియదు ఈ అంశం అంతా. నిజంగానే వాళ్ళు బుద్ధివంతులైనట్టయితే సరే ఇంతో జరిగిందో జరిగింది పక్కకు దొరికితే బుద్ధివంతులు వాళ్ళు. సొసైటీలో పెద్ద పేరు ఉంది, వాళ్ళు సొసైటీలో పెద్ద పేరు ఉంది. ఏదైనా చట్టం మాత్రం తప్పకుండా ఏదైతుందో నిలబడుతుంది, ప్రభుత్వ ఆస్తులు రక్షింపబడతాయి. ప్రభుత్వ ఆస్తులు రక్షింపబడితే ప్రభుత్వ ఆస్తులు రక్షింప చేయటం ప్రతి పౌరుడి బాధ్యత. ప్రభుత్వ ఆస్తులు రక్షింప చేయటం ప్రతి పౌరుని బాధ్యత. ఇలా ప్రజా జీవితంలో మాపై ప్రధాన బాధ్యత ఉన్నది. ఏ హోదాలో ఉన్నా, ప్రజా జీవితంలో ఏ హోదాలో ఉన్నా ప్రతి ప్రజాప్రతినిధి బాధ్యత ఉన్నది. ప్రభుత్వ ఆస్తులను కాపాడడం ప్రతి ప్రజాప్రతినిధి బాధ్యత. ప్రతి ప్రజాప్రతినిధి ఏ హోదా కానీ. అట్లాగే సమాజంలో ప్రతి పౌరుడికి కూడా బాధ్యత ఉన్నది. ఫోర్త్ ఎస్టేట్ మా పాత్రికేయ సోదరులు కూడా బాధ్యత ఉంది. ఫోర్త్ ఎస్టేట్ మా పాత్రికేయ సోదరులు, ఎందుకంటే ఇదంతా రేపు డిస్కషన్ రావాలి మరి. అప్పుడే ఏదైతుందో చలనం వస్తుంది, అప్పుడే చలనం వస్తుంది. చలనం వస్తేనే ఏదైతుందో ఈ వంద కోట్ల ఆస్తి పైస కాదు, రెండు పైసలు కాదు. ఇప్పుడు ఒక్కసారి ఆ మొదట్లో అయినా ఆ రోడ్డు విస్తరణ జరిగితే ఆటోమేటిక్గా అందరూ తొలగించుకుంటారు రేవల్ దాళ్ళు. యాభై రోడ్డు బిగిన లోపల అక్కడ ఆ జనరేటర్ తీసేసి అక్కడికి వెళ్ళి అక్కడ మొత్తం ఏదో వంద ఫీట్లు నీకు అమలు చేస్తే సెంటర్ అమలు చేస్తే ఆటోమేటిక్గా అందరు తొలగించుకుంటారు. అందరు దాని దిక్కే చూస్తున్నారు, అందరు ఎటు చూస్తున్నారు?
మరి ఇక అందరు అటే చూస్తున్నారు. అదే ఆ, అమలు చేయబడ్డానికి అందరు కూడా "ఏ నీ యొక్క బ- అసలుందే పీకింద్రా, ఇంతకాలం మనం తెలియదురా ఈ సంగతి. ఇక వీడేదో నిజంగానే అనుకున్నాం, వీడు వీని దొంగ కాగితాలు రాయి అన్ని అందరూ తెలియదు ఇక అందరికీ. అసలు ఈ కాగితాలు దొరకడానికి ఏం బలం లేదు. ఒకటి కాగితాలు, దొంగ కాగితాలు, ఆ కాగితాలు దొరకడానికి ఏం బలం లేదు. నేనంటలేను ఇది, this is not my, నేనే నేను ఆరోపణ చేస్తలేను. నేను గౌరవ ఆనరబుల్ హైకోర్టు పేర్కొన్నా, నేను అనలేదు ఆయన. వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకోవాలి.